జరిగింది. అయితే మనం జ్ఞాన సాయి దగ్గర ఏ పాంప్లెట్ వేసినా, ఏ పుస్తకాన్ని తీసుకొచ్చినా ముందు సాయిబాబా దగ్గర పెట్టుకొని దాన్ని ముందుకు వెళ్తా ఉన్నాం. అదే క్రమంలో మన బాబా గారి దగ్గర ఈ పాంప్లెట్ని బండి వెంకటేశ్వర రెడ్డి సార్ చేతుల మీదుగా అందించవలసిందిగా కోరుతా ఉన్నాను. సార్ ఓకే, ఇది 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 కాదు.
Hi, evening sir. Sir.
Sai బంధువులందరికీ ముందుగా నమస్కారం. సాయి బంధువులారా, మనం నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతిని ప్రతి సంవత్సరం జరుపుతూ ఉన్నాం. దీనిలో భాగంగా గతంలో ఆయన జీవితానికి సంబంధించిన పాంప్లెట్లని ఇనాగ్రేట్ చేయడం జరిగింది. అయితే ఈ రోజున మన జ్ఞాన సాయి మందిరంలో మన ఈ మందిరానికి పెద్ద దిక్కుగా ఉన్నటువంటి వారిలో ఒకరైనటువంటి బండి వెంకటేశ్వర రెడ్డి గారి చేతుల మీదుగా ఈ యొక్క పాంప్లెట్లని ఆవిష్కరించడం జరుగుతుంది. ఈ సంవత్సరం ప్రధానంగా జాతీయ ఐక్యతా వికాస దినోత్సవం అనే పేరుతోటి నేతాజీ సుభాష్ చంద్రబోస్ యొక్క జయంతిని నిర్వహించడం జరుగుతూ ఉంది. దీనిలో భాగంగా సర్వ మతాలకు సంబంధించినటువంటి సాంప్రదాయాల నుంచి, అదేవిధంగా విజ్ఞాన సామాజిక అంశాల నుంచి కొన్ని విలువలను తీసుకొని ఇరవై ఐదు విలువైనటువంటి ఆ సూక్తులను దీంట్లో రాయడం జరిగింది. వీటిని మనం విద్యార్థులకు అందజేయడం ద్వారా, వారి చేత పలికించడం ద్వారా, వారికి నేర్పించడం ద్వారా చక్కటి విలువల్ని నైతికంగానే కాక వైజ్ఞానికంగా, సామాజికంగా కూడా వారు చక్కని విలువల్ని పెంపొందించుకుంటారని చెప్పి ఆశిస్తూ ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. కాబట్టి సాధ్యమైనంత మందికి ఇవి కరపత్రాలు అందజేయడం జరుగుతుంది. మన విద్యార్థులకు అందజేసి వారి చేత చదివించవలసిందిగా కోరుకుంటూ ఉన్నాం. ధన్యవాదాలు. సార్ ఏమైనా మాట్లాడతారా?
కార్యక్రమం నిర్వహిస్తున్న రజనీ కుమార్ సార్ గారికి, మిగతా మా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఈ సుభాష్ చంద్రబోస్ కార్యక్రమం నిర్వహించ నిర్వహించము పాంప్లెట్ తయారు చేయడం జరుగుతూ ఉంది. ఈ పాంప్లెట్ విద్యార్థులందరికీ కూడా చేరువలో చేసి వారిలో కూడా నైతిక విలువలను వచ్చేటట్టు చూడవలసిందిగా అందరినీ కోరుతున్నాను. ఈ కార్యక్రమం నాకు మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు రజనీ కుమార్ సార్కి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Virat sir రండి. విరాట్ sir ఫోన్లో ఉన్నారు.
Phone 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 మాట్లాడు.
తీసి సార్.
నిర్వహిస్తున్నటువంటి రజనీ కుమార్ సార్కు మరియు ఇక్కడికి ఇచ్చేసినటువంటి వెంకటేశ్వర రెడ్డి సార్, మిగతా మిత్రులందరికీ ధన్యవాదాలు. మరి సుభాష్ చంద్రబోసు స్వాతంత్ర ఉద్యమంలో ఎలా పోరాటం చేశాడు, ఏ విధంగా దేశం కోసం ఆయన త్యాగం చేశాడు ఆయన జీవితాన్ని అనేది మరి ఈరోజు మన పాఠ్య పుస్తకాల్లో కూడా అరుదుగా వస్తున్నాయి. బుక్స్ అన్నీ మారిపోయినాయి. గతంలో అయితే సుభాష్ చంద్రబోస్ గురించి, మన దేశ నాయకుల గురించి ఉండేది. ఈరోజు ఆ బుక్స్లో కనిపించినటువంటి పరిస్థితిలో మరి ఆయన చేసినటువంటి దేశానికి చేసిన సేవల గురించి, అలాగే ఆయన గొప్పతనం గురించి మనం ఈరోజు మన దేశాన్ని కాపాడుకుంటున్నాం సరిహద్దుల్లో అంటే ఆయన మొట్టమొదట మొదలుపెట్టినటువంటి ఆ యొక్క సైనిక వ్యవస్థే కారణం. మరి అటువంటి మహనీయుడు జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు నైతిక విలువలతో కూడినటువంటి ఒక మంచి పాంప్లెట్ను, అలాగే ఆయన గొప్పతనాన్ని గురించి తెలుసుకోవడానికి విద్యార్థులకు ఉపయోగపడే విధంగా ఈ మంచి పాంప్లెట్ను తయారు చేసినటువంటి మరి రజనీ కుమార్ సార్కి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
సార్, సార్ రెండు మాట.
నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతి సందర్భంగా వారి యొక్క ఆశయాలు, వారు సాధించాల్సినటువంటి విలువైనటువంటి అంశాలను క్రోడీకరిస్తూ ఈ కరపత్రం ముద్రించినటువంటి గౌరవనీయులు సమర్థ భారత్ విద్యా సమితి పరిరక్షకులు రజనీ కుమార్ సార్కి ధన్యవాదాలు తెలుపుతూ, సుభాష్ చంద్రబోస్ గారు చిన్న వయసులోనే ఆనాటి ఐపీఎస్ ఉద్యోగానికి ఎంపిక కాబడి భారతదేశంలో ఉన్నటువంటి విషయాన్ని స్వాతంత్రోద్యమ సమయంలో వారు ప్రశ్నించే తత్వం యువకుడిగా ఎంతోమంది యువతకు స్ఫూర్తిదాయకం. భారతదేశం త్రిపుర ప్రాంతంలో జాతీయ పతాకాన్ని ఎగరవేసి మొట్టమొదటి స్వాతంత్ర దినోత్సవాన్ని ఈ దేశానికి పరిచయం చేసినటువంటి గొప్ప వ్యక్తి సుభాష్ చంద్రబోస్ గారు. మరి గగనశిఖలకు ఎగసి స్వాతంత్రం పతాకాన్ని ఎగరవేసే ముందుగానే ఆయన చనిపోవటం అదృశ్యం కావటం అది భారత జాతికి తీరని లోటు. ఇలాంటి యువతను స్ఫూర్తిగా తీసుకొని ఎంతోమంది ఉద్యమాల్లో కావచ్చు, సామాజిక పరివర్తన తీసుకురావటం కావచ్చు, ఎంతోమందికి ఆదర్శనీయుడు ఈ యొక్క మన నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు. తల ఉంచుకొని పోయేటువంటి వ్యక్తిత్వం కాని వ్యక్తి ఈయన. ఆనాటి సాంగ్ కాంగ్రెస్ రెండుసార్లు గెలిచినా కానీ రాజీనామా చేసి జాతీయ సైన్యాన్ని ఏర్పాటు చేయడంలో ముందడుగు వేసినటువంటి ఇలాంటి గొప్ప వ్యక్తుల స్ఫూర్తి ఈ తరానికి అందించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి తెలియపరుస్తూ, వీరి ఆశయ సిద్ధికి నా వంతుగానే కృషి చేస్తానని చెప్పేసి ఈ విషయాన్ని జాతికి ఈ యొక్క ఆశయాలు అంకితం చేస్తానని చెప్పి తెలుపుతున్నాను. ధన్యవాదాలు సార్.
Thank you sir. Sir.
Subhash Chandrabose జయంతి సందర్భంగా మరి రజనీ కుమార్ సార్ నేతృత్వంలో ఈ కరపత్రం అనేది మంచి విజ్ఞానంతో నైతిక విలువలతో కూడిన అంశాలు ఇందులో జోడించడం జరిగింది. వీటిని మన పెద్దలే పెద్దలే కాకుండా నేటి బాలలు కూడా తెలుసుకొని అలాంటి నాయకుల యొక్క స్ఫూర్తిని నింపడానికి సార్ ఎంతో మంచి పాయింట్లు ఇందులో సేకరించి తయారు చేశారు. మరి ఈ సందర్భంగా సారుకు నిజంగా ధన్యవాదాలు తెలియజేయాలి. అదేవిధంగా సుభాష్ చంద్రబోస్ గారు ఆయన ఇండియన్ నేషనల్ ఆర్మీ బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకంగా, అంటే ఆయన కొంచెం అతివాద నాయ అతివాద లక్షణాలతో ముందుకెళ్ళి బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకంగా మరి ఆ సైన్యాన్ని తయారు చేసి వాళ్ళను గడగడలాడించాడు. ఆయన స్ఫూర్తి నిజంగా మన జాతికి ఇప్పటికి కూడా నరనరాన జీర్ణించుకొని ఉందని చెప్పొచ్చు. కానీ సార్ అన్నట్టు పాఠ్యపుస్తకాల్లో అలాంటి నాయకుల యొక్క జీవిత చరిత్రలు ఉంటే ఇంకా బాగుండేదని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను.
అందరికీ ధన్యవాదాలు.